ఉపకరించి ఇంత కష్టపడి లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసి పిల్లలకు ఈ స్కాలర్షిప్ ఇచ్చే పెద్దలందరికీ, ముందున్న పెద్దలు కూడా, ఎందుకంటే డయాస్ సరిపోలేదు కాబట్టి ముందున్న వాళ్ళు కూడా అందరూ పెద్దలు, యాదవ్ పెద్దలందరికీ, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు, అన్నలకు, అక్కలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను రెండంటే రెండే నిమిషాలు తీసుకుంటా, ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇవ్వడమే చాలా great. Thank you so much. Doctor గారు చెప్పారు, పెళ్లి కన్నా ముందు నేను డిగ్రీనే, పెళ్లి తర్వాత నేను ఎల్ఎల్బి చేసిన, తర్వాత డీ ఫార్మా చేసిన, తర్వాత వొకేషనల్ కోర్సు కూడా చేసిన, ఇవన్నీ ఎంఎస్సి సైకాలజీ. ఏంటంటే చదువు అనేది నిరంతరం కొనసాగాలమ్మా. ఇక్కడ నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే అబ్బాయిల కన్నా అమ్మాయిలు స్టూడెంట్స్ ఎక్కువ కనపడుతున్నారు. అందుకు నేను ఇవాళ చాలా గర్విస్తున్నా. ఎందుకంటే నేను పక్కన ఫంక్షన్ హాల్లో పెళ్లికి వెళ్ళినా, అందుకని డాక్టర్ గారు ఇది ఎలాగో పక్కనే ఉంది కదా పిలిస్తే వస్తుందిలే అని అనుకుని పిలిచాడు. ఇంటి దగ్గర ఉంటే పిలిచేవాడు కాదు, లాస్ట్ టైం రాలేదు నేను. ఎందుకంటే నిజంగా కూడా చదువుకున్న మహిళలు కూడా ఇంకా ఈ వేదిక మీద పెరగాలని కోరుకుంటున్నా. ఎందుకంటే టీచర్ అమ్మలు ఉన్నారు, టీచర్లే కాదు, చదువుకున్న విద్యావంతులు ఎందరో ఉంటారు. ఇదంతా మనకు ఒక ఆయుధం అమ్మ. ఆయుధం అంటే కూడా మీరు మళ్ళీ అది తుప్పు పట్టొచ్చు కత్తి అయితే, లేకపోతే పదును పెట్టాల్సి వస్తుంది. కానీ చదువు అనే ఆయుధం నిరంతరం షార్ప్గా ఉంటుంది, అంటే చాలా ఏమంటారు మొండికి బారదు. కాబట్టి అమ్మాయిలు ముఖ్యంగా, అబ్బాయిలు కూడా. కానీ అమ్మాయిలనే ఎందుకు చెప్తున్నా అంటే వెనకటి నుంచి చదువుకున్న దాఖలాలు లేవు అమ్మాయిలు. నేను మా ఊర్లో మర్రి చెట్టును, కానీ ఇక్కడ ఆముదం చెట్టునే. ఎందుకంటే మా ఊర్లో నేను చదువుకున్నప్పుడు చాలా గొప్ప అనిపించేది. తర్వాత తర్వాత పెరుగుతూ ఉన్నారు. మనం బయటకు వచ్చి ఇప్పుడు మన ఊరు టెన్త్ దాటి మీరు ఇంటర్కి పోతే అర్థమైంది, అదొక పెద్ద నది అనిపిస్తుంది. ఇంటర్ దాటి బీటెక్ లేదు వేరే వేరే రంగాలకు వెళ్తే అది ఇంకా మహాసముద్రం. దాన్ని దాటి ఇంకా ఏడు సముద్రాలు దాటి వేరే దేశం పోతే అక్కడ తెలుస్తుంది అసలు లైఫ్ అంటే ఏందనేది. కాబట్టి మీరంతా ఇవాళ ఎట్లా చదువుతున్నారో దాన్నే కొనసాగించండి. ఇప్పుడు మన మురళి గారు చెప్పారు, ఆ మూడు పద్ధతులే. మీ అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఫస్ట్ వాళ్ళ కష్టాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము కష్టపడ్డట్టు మా పిల్లలు కష్టపడద్దు అనేది తల్లిదండ్రుల తాపత్రయం. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎలాంటి చదువుకైనా మీకు అప్పులు చేసి మరీ పెడతారు. ఇదంతా వీళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి పెట్టే ఒక ప్రోగ్రామ్. ఇది మీకు ఒక ఫీజుకో లేకపోతే ఇంకా దేనికో సరిపోతుందని కాదు. ఈ రకంగా మన యాదవులలో అభివృద్ధి చెందడం అనేది ఇన్ని సంవత్సరాల తర్వాత ఇరవై ఏళ్ల కిందనే డాక్టర్ గారు వాళ్ళు వీళ్ళందరూ కూడా మొదలు పెట్టారు. కానీ అప్పుడు సక్సెస్ కాలేదు, అంత అవేర్నెస్ రాలేదు నాకు తెలిసి.
ఏ తమ్ముడు, ఏ తమ్ముడు.
ఇప్పుడు బాగా అందరు యువకులు ఉన్నారు, యువతి యువతి మనులు అందరూ ఉన్నారు. కాబట్టి మీరు చదువుకోండి చక్కగా. అమ్మ నాన్నను విమానం ఎక్కించాలనేది ఒక సంకల్పం పెట్టుకోండి. మీరు చదివి ఎదిగి మా అమ్మ నాన్న మా కోసం ఇంత కష్టపడరు అంటే మీకు ఆ గోల్ మనసులో ఉంటే డెఫినెట్గా మీరు కష్టపడతారు. విమానం ఎక్కేటోళ్ళు పెద్ద ఓ మనకన్నా గొప్ప వాళ్ళు ఏం కాదు, వాళ్ళు ఎంత పెద్దోళ్ళు లేకపోతే పెద్ద పెద్ద కార్లలో పెద్ద పెద్ద బంగ్లాలు వాళ్ళు ఏం కాదు. మనం కూడా ఆ స్థాయికి రావడానికి కష్టపడాలి అనేది ఒక గొప్ప సంకల్పం మీ మనసులలో పెట్టుకుంటే కనుక మీ అమ్మ నాన్నను అర్థం చేసుకొని మీ ఖాళీ సమయాల్లో అమ్మకు హెల్ప్ చేయండి, అమ్మాయిలు అబ్బాయిలు నాన్నకు హెల్ప్ చేయండి. వాళ్ళు చేసే ఏ రంగమైనా సరే వాళ్ళ పనులు ఏంది, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది చూడండి.
మూడు నాలుగేళ్ల కింద కరోనా వచ్చినప్పుడు నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ పిల్లలకు తల్లిదండ్రులు చేసే పనులు అర్థమై ఉంటాయి. ఎందుకంటే మూడు నెలలు ఖాళీ సమయం చూసిండ్రు. అట్లనే ప్రతి సమయం కూడా వాళ్ళకి ఎంత విలువైందో, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, కాలాన్ని తగ్గట్టు రైతులు పంటలు పండకపోయినా, లేకపోతే అప్పు తెచ్చిన కాడ వ్యాపారులు ఊరుకోకపోయినా లోపల లోపల మదన పడతారు. కానీ మీకేం చెప్పి బాధ పెట్టరు. మీ చదువులు ముందుకు సాగాలి, మీ ప్రయా మీ బ్రతుకులు బాగుండాలి, నా పిల్లలు మంచిగా సెటిల్ అవ్వాలి. ఒకరు మా పిల్లలను చూసి నమస్కారం పెడితే మేము దాన్ని చూసి గర్వపడాలంటే, మీకు నమస్కారం పెట్టే స్థాయి మీకు రావాలంటే మీరు గొప్ప చదువులు చదివి అందులో నెగ్గగలగాలి, ఒక మంచి ఉద్యోగం రావాలి. చూశారు కదా, గొర్రెల కాపరి ఐపీఎస్ అయితే ఆయన ఇల్లు ఎక్కడైనా వెతుక్కుంటూ పోయి సన్మానాలు చేస్తున్నారు. అట్లా మన ఇంటి ముందుకు రావాలి, మన గ్రామం పేరు, మన పట్టణం పేరు, మన దేశం పేరు నిలబెట్టాలి. అప్పుడే మనం భావి భారతులం అవుతాం, మన దేశానికి సంబంధించిన ఏ రంగంలో అయినా ముందుకు పోగలుగుతాం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మీరు ఇదా ఇలాగే చదువుతూ ఇంకా ముందు ముందు ఇంకా మంచి ప్రోగ్రాంలకు కూడా వీళ్ళు సహకారం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.